హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తుర్కియా పార్లమెంట్లో ప్రతిపక్షం అధికార పక్షం పరస్పరం దాడి చేసుకున్నారు, పిడిగుద్దులు గుద్దుకున్నారు ఒకరికొకరు. ఘర్షణ వాతావరణం ఏర్పడింది. నిజంగా ఇది సిగ్గుచేటు ఏ పార్లమెంట్లో అయినా ఏ దేశానికైనా. ప్రతి దేశం ఇలాంటి ఒక విషయాలను చూసినప్పుడు భవిష్యత్తులో అది జరగకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇస్తాంబుల్ చీఫ్ ప్రాసిక్యూటర్ అయినటువంటి అకిన్ గుర్లెక్ని ఆ దేశ అధ్యక్షుడు ఎర్డోగాన్ న్యాయశాఖ మంత్రిగా నియమించాడు. ఈరోజు మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతుంది. నిన్న బుధవారం ఈ మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరుగుతున్న సందర్భంలో న్యాయశాఖ మంత్రిగా అకిన్ గుర్లెక్ను నియమించడం ఇష్టం లేని ప్రతిపక్ష నేతలు, ఇష్టం లేకపోవడానికి వాళ్ళకి 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు, లేదా అకిన్ గుర్లెక్ ఏమైనా ఆరోపణలు ఎదుర్కొంటూ ఉండొచ్చు. కానీ వారి అసహనాన్ని తెలియజేయాల్సిన విషయం పక్కన పెట్టి దాడి చేసుకోవడం ఏంటండి? వాస్తవానికి ప్రతిపక్షం ఏం చేయాలి? ప్రజా సమస్యలను పరిష్కరించమని అధికార పక్షాన్ని ప్రెజర్ పెట్టాలి. అధికార పక్షం ఏం చేయాలి? ప్రజలకి ప్రతిపక్షానికి జవాబుదారీగా ఉండాలి. మరి అలా ఉండాల్సినటువంటి బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి ప్రతిపక్షం ఇరువురు కలిసి దాడి చేసుకుంటే ఇంకా దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్ట, ప్రజల అభిప్రాయాలకు విలువనిచ్చినట్ట? ప్రజలు గెలిపించి పార్లమెంట్లో కూర్చోబెడితే వీళ్ళేమో ఒకడి మీద ఒకటి దాడి చేసి తన్నుకుని గుద్దుకొని పిడిగుద్దులు గుద్దుకోవడం, ఒకరినొకడు కాలర్ పట్టుకోవడం, అలాంటి ఘర్షణ వాతావరణం ఏర్పడిన తర్వాత అధికార పక్షం నేతలంతా కలిసి ఆ ప్రమాణ స్వీకారం చేసేటువంటి మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయనకు చుట్టూ అడ్డం నిల్చొని ఆ మధ్యలో ప్రమాణ స్వీకారం చేయించారు. మరి ఏం చేస్తారు ప్రతిపక్షం వాళ్ళు? కొడదామని ప్రయత్నం చేస్తుంటే, తన్నుకుంటుంటే ఏదో ఒక పార్లమెంట్ లాగా లేదు, ఒక చేపల మార్కెట్ లాగా తయారైపోయింది. చేపల మార్కెట్లో కూడా అంత చీప్గా ప్రవర్తించరేము, అంత చీప్గా బిహేవ్ చేయరు. పార్లమెంట్లో ఎలా ఉండాలి అనే విషయం తెలియకుండానే పార్లమెంట్లకు వెళ్ళలేదు కదా వాళ్ళు, తెలియకుండానే ప్రజాప్రతినిధులుగా గెలవలేదు కదా. అంటే ఇప్పుడు ఎక్కడో టర్కీలో జరిగిన దాని గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఏ దేశంలో అయినా సరే ప్రజాప్రతినిధులు హుందాగా దర్జాగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, మీరు భవిష్యత్తు తరాలకి ఆదర్శంగా మారాలి. ఓహో, రాజకీయాలంటే ఇట్లా చేయాలేమో, రేపు రాజకీయంలోకి వస్తే ఇంత హుందాగా ప్రవర్తించాలేమో. ప్రతిపక్షాలు కంగారు పడి అన్నా అధికార పక్షం ప్రశాంతంగా ఉండాలి. ఒకవేళ అధికార పక్షం కంగారు పడినా ప్రతిపక్షం ఓపిక బట్టి ఉంటే ఈసారి అధికారం మీకు వస్తుందేమో, చెప్పలేము. ఇవాళ ఉన్న రోజులు ఎలానే ఉంటాయని గ్యారంటీ ఏముంది? ఇప్పుడు మనం చూసాం ఎక్కడ దాకా, ఎందుకంటే ఏపీ రాజకీయాలు చూద్దాం. 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరినీ సస్పెండ్ చేశారు అసెంబ్లీలో. చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే అసెంబ్లీలో నిలబడి ధైర్యంగా పోరాడారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేసినటువంటి అరాచకాలు కానీ, లేదా వాళ్ళకి పరిపాలన చేతగానటువంటి విధానం కానీ, ప్రజలతో మమేకం అవ్వాల్సినటువంటి విషయం కానీ విస్మరించడం వలన కంగారు పడలేదు కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పనిచేస్తున్నారు. ప్రజలు ఎన్నుకున్నారు. మీరు అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో లోక్సభలోనో తన్నేసుకొని గుద్దేసుకుంటే ప్రజలు ఎందుకండి? ఇంకా ప్రజలు మిమ్మల్ని ఎందుకు గెలిపించారు? ప్రజల అభిష్టాన్ని మీరు గౌరవించాలి. మీరు సక్రమమైనటువంటి అవగాహన పద్ధతి కలిగి ఉన్నారని ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. పార్లమెంట్లో ఉన్నారంటే ఏంటి? ప్రజలు ఎన్నుకున్నారనే అర్థం. మరి మిగతా వాళ్ళు పార్లమెంట్లో ఎందుకు లేరు? వాళ్ళని ఓడించారు. మీకు ఆపోజిట్లో పోటీ చేసిన వ్యక్తులు మీతో పాటు పార్లమెంట్లో లేరు. ఎందుకు లేరు? వాళ్ళు ఓడిపోయారు. మరి మీరు గెలిచారు కదా, మీరు గెలిచినప్పుడు ఏం చేస్తున్నారు న్యాయం ప్రజలకి? ఇది ఒక్కసారి ఆలోచించుకోవాలి ప్రతి వ్యక్తి, ఏ వ్యక్తి అయినా కానివ్వండి, ప్రజాప్రతినిధి అవ్వచ్చు, ప్రజా పరిపాలన చేద్దాం అనుకున్న ప్రెసిడెంట్ దగ్గర నుంచి, గ్రామ ప్రెసిడెంట్ దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు మన దేశంలో అయితే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సబ్జెక్టు గురించి అసలు ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, లోక్సభ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ ప్రవేశపెట్టారు కదా, అప్పటి నుంచి మన లోక్సభలో గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్రధాని నరేంద్ర మోదీ మీద విపక్ష మహిళా ఎంపీలు దాడి చేద్దామని ప్లాన్ చేసుకున్నారట. ఇది ఎంత హేమైన చర్య అండి, దారుణం కదా ఇది. ఇప్పుడు ఈరోజు టర్కీ గురించి మనం ఎలా మాట్లాడుకుంటున్నాం, రేపు మన భారత్ గురించి ప్రపంచ దేశాలన్నీ మాట్లాడుకుంటాయి. నేషనల్ మీడియా ఉంటుంది కదా. ఈరోజు మనకి టర్కీలో జరిగినటువంటి విషయం ఎక్కడికట్ట వచ్చిందండి? అట్లే రేపు భారతదేశంలో ప్రధాని నరేంద్ర మోదీ పైన విపక్ష మహిళలు దాడి చేశారని ప్రపంచం అంతా వింటారు. పరువు పోవడం తప్ప ఏమి లేదు. ఇక్కడ ప్రతిపక్షాలు విపక్షాలు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, మీ కడుపు మంట ఉంటుంది, ఎందుకంటే మీరు అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు ఏదో స్వతహా నిర్ణయాలు తీసుకుంటారు, మీకు నచ్చనటువంటి పనులు కొన్ని చేస్తారు. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి అధికారం ఇచ్చారు. ఒకవేళ మీ మాట కూడా కాదు, మీరు హెచ్చరించండి, తప్పు కాదు. ఒకవేళ మీ మాట కూడా కాదని అధికార పక్షం వాళ్ళు ఏవైనా నియంత పాలన కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్తారు. మీరంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రజలు ఖచ్చితంగా అధికార పక్షంలో ఉండి అభివృద్ధి చేయకుండా ప్రతిపక్షాన్ని బూతులు తిడుతూ, అధికారం వచ్చింది కాబట్టి మేమేదో రాజులు, మా నెత్తిన కిరీటాలు ఉన్నాయని ఫీల్ అయిన ప్రతి ఒక్కరిని ప్రజలు దింపేశారండి. ఇది ప్రజాస్వామ్యం, ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్యం. మరి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు కదండి. ఇప్పుడు బీజేపీ పార్టీ సక్రమంగా పరిపాలించట్లేదు, అమ్ముడు పోతోంది, అమెరికాకు అమ్ముడు పోయిందని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. మరి గమనించుకుంటారు కదా ప్రజలు, రాహుల్ గాంధీ అమ్ముడు పోయింది అనగానే ఒప్పుకోరు కదా. 50% ఉన్నటువంటి టారిఫ్లు 18%కి ఎలా వచ్చినాయి, వీటిని కూడా చెక్ చేసుకుంటారు. అలానే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు అమెరికాతో వాణిజ్య వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటే అమెరికా భారత్తో ఎక్కువ వ్యాపార ఒప్పందాలు చేసుకుంది. దీనిని కూడా ప్రజలు గమనిస్తారు. బీజేపీ పార్టీ వాళ్ళు ఏదైనా తప్పు చేశారనుకోండి, అది గమనిస్తారు, గమనించకుండా ఎట్టుంటారు? నిజంగా వాళ్ళు ఈ తప్పులు చేసుకుంటూ పోయారనుకోండి, ఈసారి ఎలక్షన్స్లో ఓడిస్తారు. లేదు ప్రతిపక్షం వాళ్ళు చేసే ఆరోపణలే రాంగ్ అనుకోండి, ప్రతిపక్షం వాళ్ళకి మళ్ళీ ప్రతిపక్షమే వస్తుంది. ఇప్పటికే ప్రజలంతా కూడా రాహుల్ గాంధీ పరివర్తన చెందలేదు, రాజకీయాల్లో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు, ఏం నేర్చుకున్నారు, ఆ కేంద్ర మంత్రులు మీడియాతో మాట్లాడుతుంటే వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేస్తాడు. మొన్న పంజాబ్కు చెందినటువంటి ఒక మంత్రిని, అంతకుముందు వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నారు మన మంత్రివర్గంలో, ఆయన్ని దుర్భాషలాడారు, బయటకు వచ్చి ప్లకార్డులు బ్యానర్లు పట్టుకొని నిరసన తెలియజే, ఇట్లాంటివన్నీ కొనసాగినప్పుడు టర్కీకి ఏంటంటే రేపు మనకే ఆ పరిస్థితి రావచ్చు. మన దేశంలో కూడా నేతలు అదుపు తప్పినప్పుడు, విచక్షణ మర్చిపోయినప్పుడు అలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి తీసుకురాకుండా ఉండాల్సింది ఎవరు? ముఖ్యంగా ప్రతిపక్ష నేతలు. ఎందుకు అంటే అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు చేస్తున్న పనిని ఖండించడానికి ప్రయత్నం చేయండి. ఇంకా వినకపోతే ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి. మీరు వాళ్ళ మీద దాడులు చేయటము, లేదా దాడి చేయాలని ప్లాన్ చేయటము, మహిళా నేతలను అందరినీ రెడీ చేసుకొని ప్రధాని వస్తే పోడియం దగ్గరికి వెళ్ళి దాడి చేసేయండి అని రెచ్చగొట్టడం, ఇవైతే కరెక్ట్ అయినటువంటి పనులు కాదు. సో ఇక్కడ టర్కీలో ఈరోజు జరిగినటువంటి ఆ పిడిగుద్దుల ఫైట్ ఏదైతే ఉందో అది ప్రతి దేశానికి కూడా గుణపాఠం. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని ఆ టర్కీలో జరిగినటువంటి ఘర్షణ తెలియజేస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? టర్కీలో జరిగినటువంటి పిడిగుద్దుల వర్షం గురించి కానీ, ప్రధాని నరేంద్ర మోదీ పైన దాడి చేయాలని విపక్ష మహిళా ఎంపీలంతా ప్లాన్ చేసుకోవడం మీద కానీ మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.